Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి మే 10, 2024 శుక్రవారం రోజున అక్షయ తృతీయ రాబోతుంది కదండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేర పూజ చేసుకోవాలి. లక్ష్మీ కుబేర పూజను నేను ఏ విధంగా చేస్తానో మీతో షేర్ చేసుకుంటానండి. మనకి మే 10, 2024 శుక్రవారం రోజున అక్షయ తృతీయ రాబోతుందండి. అక్షయ తృతీయ అంటే చాలా విశేషమైన మంచి రోజండి. అక్షయ తృతీయ రోజున మనం చేసే పనులు మనకి రెట్టింపు ఫలితాలను ఇస్తాయి. అక్షయ తృతీయ రోజున గడప పూజ చేసుకోవాలండి. ద్వార పూజ చేసి అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానించుకోవాలి. అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని వాకిలిని ముగ్గులతో అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారు మన వాకిలిని చూసే మన ఇంట్లోకి అడుగు పెడతారండి. అక్షయ తృతీయ రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ముందైతే ద్వార పూజ చేసుకోవాలండి. గుమ్మానికి ఎదురుగా అమ్మవారి పాదాలను వేసుకోండి, చాలా మంచిదండి. కుదిరితే అయ్యవారి పాదాలను కూడా వేసుకోండి. ద్వార పూజ కంప్లీట్ అయిన తర్వాత లక్ష్మీ కుబేర పూజ చేసుకోవాలండి. పీఠం ఏర్పాటు చేసుకొని అయినా పూజ చేసుకోవచ్చు, పూజా మందిరంలో అయినా పూజ చేసుకోవచ్చు అండి. అమ్మవారి పూజ చేసేటప్పుడు మీరు కూడా నిండుగా అలంకరించుకోండి. చేతి నిండా గాజులు వేసుకొని, కాళ్ళకి పసుపు రాసుకొని, నుదుటిన బొట్టు పెట్టుకొని, గంధం పెట్టుకొని అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. తలలో పూలు కూడా పెట్టుకోండి. అక్షయ తృతీయ రోజున ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా గుమ్మం ముందు చక్కగా పసుపుతో అలికి ముగ్గు వేసి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీ కుబేరుల ఫోటో ఉంటే పెట్టుకోండి. నా దగ్గర అయితే లేదు, అందుకని నేను ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టానండి. ఇక్కడ నేను కుబేర యంత్రం వేసుకున్నాను. ప్లేట్లో గంధంతో కుంకుమతో కుబేర యంత్రం వేసుకున్నానండి. ఇక్కడ చూడండి, క్లియర్గా కనిపిస్తుంది. 27, 20, 25 ఇలా నెంబర్స్ వేసుకోవాలండి. సవ్య దిశలోనే పువ్వులు పెట్టేటప్పుడైనా పసుపు కుంకుమ వేసేటప్పుడైనా సవ్య దిశలోనే వేయాలండి. ఎలా పడితే అలా వేయకూడదు, ఒకే దిశలో వేయాలి. నేనైతే అమ్మవారి పూజను పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి. ఒకవేళ పీఠం ఏర్పాటు చేసుకున్నట్టయితే మీరు ఎక్కడైతే పూజ చేద్దామనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ కానీ వేసి 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద కొద్దిగా పసుపు కుంకుమ గంధం వేసి అమ్మవారి ఫోటోను నిలుపుకోవాలి. అమ్మవారికి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. లక్ష్మీదేవి అమ్మవారికి యాలకుల మాల వేసినా చాలా మంచిది, పసుపు కొమ్ముల మాల వేసినా మంచిదండి. అలానే తామర గింజల మాల వేసిన, గాజుల మాల వేసిన, లేదంటే కాయిన్ హారం వేసినా మంచిదండి. ఇవేమీ లేకపోతే పువ్వుల మాల అయినా వేయొచ్చు. నేనైతే కాయిన్ హారం వేశానండి. లక్ష్మీదేవి అమ్మవారికి అటు ఇటు గజములు పెట్టుకోండి. గజములు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ నిండుగా పెట్టుకోవాలి. అక్షయ తృతీయ రోజున మన ఇంట్లో పసుపు కుంకుమ ఉన్నా సరే బయట నుంచి కొని తెచ్చుకొని అమ్మవారి దగ్గర నిండుగా పెట్టుకోండి. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమలు నిండుగా పెట్టుకుంటే మనం కూడా నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో సుఖ సంతోషాలతో ఉంటామండి.
నేనైతే ఒక పీటను ఏర్పాటు చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టుకున్నాను. ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారికి ఆవు నెయ్యితో కానీ ఆవు పాలతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచిది. ఆవు పాలతో ఆవు నెయ్యితో రెండింటితో అభిషేకం చేసినా చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర మీ దగ్గర మట్టి పాత్రలు ఉంటే ఆ మట్టి పాత్రలో ధాన్యాలు అలానే మంగళకరమైన వస్తువులు పెట్టుకుంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున అక్షయ పాత్రను కూడా ఏర్పాటు చేసుకోవాలండి. అలానే కుబేర కుంచం కూడా ఏర్పాటు చేసుకోవాలి. నేను మరో వీడియోలో షేర్ చేస్తానండి అక్షయ పాత్రను పెట్టుకొని కుబేర కుంచంను పెట్టుకొని లక్ష్మీదేవి అమ్మవారి పూజను ఏ విధంగా చేయాలో. ఈ వీడియోలో నేను లక్ష్మీ కుబేర పూజ నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తున్నానండి. ఒక రాగి గ్లాసులో వాటర్ పెట్టుకొని ఆ గ్లాసు కూడా గంధ కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు పెట్టాలండి. ముందైతే నేను వినాయక స్వామి విగ్రహం పెట్టుకున్నాను. పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు, వినాయక స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చు అండి. వినాయక స్వామికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండటానికి గణపతికి పూజ చేసుకుంటాం కదా. వినాయక స్వామి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. దీపారాధనను ఏకహారతితో వెలిగిస్తున్నాను. ఈ రోజున అమ్మవారి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేశాను. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నానండి. ఓం గం గణపతి ఏ నమః అనుకుంటూ కూడా వినాయక స్వామికి ఎరుపు రంగు అక్షంతలతో ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. అగరబత్తి వెలిగించి ధూపం చూపించానండి. వినాయక స్వామికి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత బెల్లం ముక్క పెట్టాను ప్రసాదంగా. ఒక పండైనా పెట్టొచ్చండి. తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నాను. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత కుబేర యంత్రం వేసుకున్నాం కదండి, అక్కడ కూడా పూజ చేసుకోవాలి. కుబేర యంత్రం దగ్గర ఎలా పూజ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందైతే ప్లేట్ని ఈ విధంగా సిద్ధంగా ఉంచుకున్నాం కదండి. మనం పువ్వులు ఎటు నుంచి పెట్టినా ఒకే లైన్లో పెట్టాలండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే 1 రూపీ కాయిన్స్ అయితే పెట్టాను. నేను ఏ విధంగా పెడుతున్నానో అలానే పెట్టాలి. ఆ తర్వాత అయితే పువ్వులు పెట్టాను. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వచ్చానండి. ఈ విధంగా పెట్టేటప్పుడు కుబేరస్వామి అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ పెట్టుకోవచ్చండి. మీ దగ్గర లక్ష్మీ కుబేరుల ఫోటో ఉంటే ఆ స్వామివారి అమ్మవారి దగ్గరే పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ లేకపోతే ఈ విధంగా ఒక ప్లేట్లో యంత్రం వేసుకొని ఈ విధంగా పూజ చేసుకోవచ్చు. ఇలా మనం పువ్వులు, 1 రూపీ కాయిన్స్, పసుపు కుంకుమని ఎలా పడితే అలా వేయొద్దండి. నేను ఎలా పెడుతున్నానో చూసి అలానే పెట్టుకోవాలి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కుబేరులకు పూజ చేస్తే లక్ష్మీ కుబేరుల అనుగ్రహం మనకు కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. కుబేరస్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. కుబేరస్వామి విగ్రహం ఉన్నా పెట్టుకోవచ్చు. అమ్మవారికి కూడా పువ్వులను సమర్పించాను. అమ్మవారికి ఎరుపు రంగు గులాబీలతో, పసుపు రంగు చామంతులతో పూజ చేసుకుంటున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి.
మనకి ధనధాన్యాలకు లోటు లేకుండా ఉండాలంటే అమ్మవారి దగ్గర ఈ రోజున పప్పు దినుసులు, బియ్యం నిండుగా పెట్టుకోవాలండి. శనగ్గింజలు ఇలా మన దగ్గర ఉన్నవి పెట్టుకోవచ్చు. మంగళకరమైన వస్తువులు కూడా పెట్టుకోవచ్చండి. అక్షయ తృతీయ అంటే ఈ రోజున చేసే పనులు, కార్యక్రమాలు, దానాలు, పూజలు అన్నీ కూడా అక్షయం అవుతాయి, అంటే వృద్ధి చెందుతాయి. ఈ రోజున ఏ పనులు చేసినా రెట్టింపు ఫలితాలను పొందొచ్చు.
రామదాస హృదయమూల తామర సన్నివాస.
అంత మంచి రోజు అక్షయ తృతీయ రోజు. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే చాలా మంచిది. ఒకవేళ బంగారం కొనలేని వాళ్ళు మంగళకరమైన వస్తువులు కొని అమ్మవారి పూజలో పెట్టుకోవచ్చు. బంగారం కొనటం కంటే ఎవరికైనా దానం చేస్తే చాలా మంచిది. బంగారం కొంటే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అనే నమ్మకంతో ఈ రోజున బంగారం కొంటారు. బంగారం కూడా వృద్ధి చెందుతుంది అని నమ్ముతారు. అందుకని దీన్ని అక్షయ తృతీయ అంటారు. అయితే ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ వైశాఖ మాసం శుక్లపక్షంలో తదియ తిథి రోజున వస్తుంది. వైశాఖ మాసం స్టార్ట్ అయిన మూడవ రోజు వచ్చే తదియనే అక్షయ తృతీయ అంటారు. ఈసారి మనకి మే 10, 2024 శుక్రవారం రోజున అక్షయ తృతీయ వచ్చింది. లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం వినుకుంటూ కానీ చదువుకుంటూ కానీ అమ్మవారికి పువ్వులతో, అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. అలానే చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారి పూజలో శంఖం పెట్టుకున్న చాలా మంచిది. అమ్మవారికి నేనైతే చిట్టి గాజుల మాల అయితే వేశానండి. ఆ తర్వాత అమ్మవారికి కుంకుమార్చన కూడా చేసుకున్నాను. శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి దగ్గర చిట్టి గాజులతో, అలానే అక్షింతలతో, పసుపు కొమ్ములతో, అలానే కుంకుమార్చన కూడా చేసుకోవచ్చు. లలితా సహస్రనామం చదువుకోవచ్చు, కనకధార స్తోత్రం చదువుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారి సహస్రనామం చదువుకుంటూ కూడా అమ్మవారి దగ్గర పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారికి అక్షయ తృతీయ రోజున ఉదయం వేళలో పూజ చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో కూడా పూజ చేసుకోవచ్చు అండి. ఉదయం వేళలో చేసినా సరే సాయంత్రం వేళలో కూడా చేసుకోండి, చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేసుకుంటాం కదా, ఆ కుంకాన్ని మన నుదుటిన ధరిస్తే చాలా మంచిది. మన పిల్లలకు పెట్టినా చాలా మంచిదండి. శ్రీ మాత్రే నమః అనుకుంటూ కూడా అమ్మవారి దగ్గర అక్షంతలతో, పువ్వులతో పూజ చేసుకోవచ్చు. పసుపు కొమ్ములు ఉంటే పసుపు కొమ్ములతో కూడా అమ్మవారి దగ్గర పూజ చేసుకోండి, చాలా మంచిదండి. లవంగాలతో కూడా పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అమ్మవారికి సుగంధ ద్రవ్యాలంటే ఎంతో ప్రీతికరం. మీ దగ్గర జవాది పౌడర్ ఉంటే పూజలో కొంచెం చల్లండి, అత్తరున్నా చల్లొచ్చు. అమ్మవారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాను. తర్వాత అమ్మవారి దగ్గర ప్రసాదం పెట్టి హారతి ఇవ్వాలండి. అమ్మవారికి ధూపం వేస్తే చాలా మంచిది. నేనైతే లక్ష్మీ కుబేర పూజను మనకి దీపావళి ముందు రోజు ధనత్రయోదశి వస్తుంది కదండి, ఆ ధనత్రయోదశి అప్పుడు ఈ పూజనైతే చేసుకున్నానండి. అమ్మవారికి నేను పంచహారతి కూడా ఇచ్చాను, ప్రసాదం కూడా పెట్టానండి. నేనైతే బెల్లం ముక్క పెట్టాను. అమ్మవారి దగ్గర ఈ రోజున కొత్త బెల్లం పెడితే చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర వీలైతే చీర, గాజులు పెట్టుకోండి, చాలా మంచిది. అమ్మవారికి ప్రసాదంగా ఆవు పాలతో చేసిన పరమాన్నాన్ని సమర్పించవచ్చు.
లక్ష్మీదేవి అమ్మవారి పూజ కంప్లీట్ అయిన తర్వాత గోవిందనామాలు కూడా చదువుకోండి. నేనైతే లక్ష్మీ కుబేర పూజని ఈ విధంగానే చేసుకుంటానండి. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందనే అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.